ఆగని గళం ప్రజాబలం AR5 NEWS 5కి స్వాగతం.
కలసపాడు వైయస్సార్ పెన్షన్ కానుక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MLA doctor Dasari Sudha, MLC DC Govinda Reddy విచ్చేసి అనంతరం వారు మాట్లాడుతూ గ్రామీణ పట్టణ ప్రాంతాలలో అవ్వాతాతలు వితంతువులకు ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 3000 రూపాయలను పెన్షన్ కానుక పెంచడం జరిగిందని తెలిపారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు పింఛన్ ఇవ్వడం జరుగుతుందన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో 3000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఈ రోజు 3000 రూపాయలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ముఖ్యమంత్రి చెప్పిన వాటికంటే చెప్పనివి కూడా ఎన్నో పథకాలను ప్రజలకు అందజేస్తారని తెలిపారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
మీకు అర్హత ఉంటే 60 ఏళ్ళు నిండింటే ఇంట్లో ఇద్దరిలో ఒకరికి ఖచ్చితంగా పెన్షన్ మీకు ఎవరి సహాయం లేకుండా ఆటోమేటిక్ గా మీకు ఏజ్ 60 ఏళ్ళు మీకు ఆధార్ కార్డులో ఉంటే మీ ఇంట్లో ఇంకొకరు వృద్ధాప్యం పెన్షన్ తీసుకోకపోతే మీకు ఆటోమేటిక్ గా వస్తా ఉంది. అవునా కాదమ్మా? మీకు ఎవరైనా మీకు లంచాలు గించాలు ఏమైనా తీసుకున్నారా? ఎవరైనా రాజకీయ నాయకుల దగ్గర తిరిగి మీరు పెట్టించుకునేది పెన్షన్లు ఇలాంటివి ఏం లేదు. గతంలో అయితే మనము వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద వాళ్ళు పెన్షన్ పెట్టిస్తే వస్తా ఉండేది, లేకపోతే లేదు. కాబట్టి ఈ మార్పులు గమనించండి. ఇప్పుడు ఎంపీడీఓ గారు చెప్పారు, ఇంతకుముందు 3000 మన కలసపాడు మండలంలో పెన్షన్లు వస్తా ఉంటే ఈ రోజు దాదాపు 1200 పెరిగి 5000 పైన మనం పెన్షన్లు ఇస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరూ మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏమంటే, మనం ఆఫీసుల చుట్టూ తిరిగి తీసుకుంటున్న పెన్షన్ కు ఈ రోజు మన ఇంటికి వచ్చి మనల్ని నిద్ర లేపి మరి మన చేతిలో డబ్బులు కరెక్ట్ గా ఇచ్చిపోతా ఉన్నారు. ఈ మార్పును గమనించండి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఎండకు తిరగలేరు, పోయి ఆడ ఆఫీసుల చుట్టూ తిరగలేరు. ఈ సమస్యలన్నీ గుర్తుపెట్టుకొని జగనన్న ప్రతి విషయం ఇదే కాదు, ఏదైనా కూడా ప్రజలకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినారు. ఎందుకు అధికారులు కానీ కార్యకర్తలు కానీ అందరూ ప్రతి ఒక్కరు పరిగెత్తి పరిగెత్తి అన్ని ప్రజలకు సౌకర్యంగా చేయడమే ఇప్పుడు జగనన్న పాలనలో కొత్తగా వచ్చిన మార్పు. ఎందుకంటే సచివాలయం సిస్టమ్ వచ్చింది, మీకు వాలంటీర్స్ ఉన్నారు కాబట్టి మీరు కష్టపడి ఏ దానికి మండల ఆఫీస్ చుట్టూ తిరిగేది లేదు, అన్ని మీ ఇంటి దగ్గరే జరిగిపోతున్నాయి. ఈ మార్పును గమనించండి. ఏదైతే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు, గతంలో అయితే జస్ట్ ఎన్నికలు వస్తే ఈ రోజు 3000 పెన్షన్ పెంచుతూ వెళ్తానని చెప్పి జగనన్న చెప్పిన మాట నిలబెట్టుకున్నారు. మీరు కూడా అందరూ ఈ రోజు ఏదైతే ఈ సౌకర్యాలన్నీ మనం అనుభవిస్తున్నామో ఇవన్నీ జగనన్న పుణ్యమని గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా జగనన్న మళ్ళా మనం 2024లో ఇవన్నీ గెలిపించుకుంటే మనకు అన్ని జరుగుతాయి. ఎందుకంటే ప్రతిపక్షం ఎప్పుడు చూసినా వాలంటీర్లు ఉండకూడదు, ఈ సచివాలయం సిబ్బంది ఇదంతా కూడా ఎందుకు సమాంతర వ్యవస్థ ఎందుకు ఉండాలా, ఇంతకు ముందే బాగుండేది కదా అని ప్రతిపక్షాలు మాట్లాడేది మీరు మర్చిపోకూడదు. వాళ్ళకు కానీ అవకాశం ఇస్తే ఆ పొరపాటు చేస్తే ఈ సౌకర్యాలన్నీ రద్దు అయిపోతాయి. దయచేసి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు పెద్దోళ్ళు, మీరు ఎంతో మందికి ఇంతకుముందు ఓట్లేసి గెలిపించినారు. ఈ ఎన్నికల్లో మీరు జగనన్న దీవించినారు. జగనన్న మీకు ఎట్లా అండదండగా ఉన్నారు అనేది మీరు మర్చిపోవద్దు. కాబట్టి అందరం జగనన్న ఓటేసి గెలిపించుకుందాము మనం. ఈ విషయం చాలా ఇంపార్టెంట్. ఏమా జై జగనన్న. మీరు కూడా ఒక మాట జగనన్న జై చెప్పండి. Thank you.